కొత్తిమీర ఒక వారం రోజులకు ఇలా మొలకలు అయితే వచ్చేసాయి. ఇవి విత్తనాలు వస్తాయా రావా అని గ్లాసుల్లో శాంపుల్గా వేసాను అనమాట. పొలంలో వేద్దామని ధనియాల నారు. అంటే కొత్త ధనియాలు అయితే మనకు బాగా మొలకలు అయితే వస్తాయి. ఇవి అట్లా కొత్తవి కాదు, అంత పాతవి కాదు అనమాట. మొలకలు వస్తాయా రావా అని నేను ఎగ్జాంపుల్గా అలా వేసాను గ్లాసుల్లో. ఇంతకుముందు బెండ మొక్కలు వేస్తే మొలసలేదు, ఇవైతే కొన్ని మొలిసినాయి. దోస, బీర, ఇందులో టమోటా నారు కూడా ఉంది. చాలా బాగా వచ్చాయండి ధనియాలు. ఇంకా బాగా నారు అయితే వేసుకోవచ్చు. వారం రోజులకి ఇలా ధనియాలు మొలకలు వచ్చేస్తున్నాయి. ఇక్కడ నేను ఆలుగడ్డ అయితే వేశాను. ఆలుగడ్డ అయితే చాలా బాగా మొలకలు వస్తున్నాయండి. గడ్డలేమో తెలియదు కానీ గడ్డలు అయితే పెద్దగా రాకపోయినా కూడా ఆకులు అయితే ఇట్లా మొలకలు అయితే బాగా వస్తున్నాయి. చుట్టూ మిరపనార అయితే వేశాను. పైన కూడా ఆలు పెట్టాను, వాటిని నేను చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక బియ్యపు సంచిలో పెట్టాను. గడ్డ అయితే ఊరుతుంది. నేను గడ్డి కూడా వేశాను. కొంచెం ఎక్కువగా మనము వాటర్ ఎక్కువ ఇచ్చినా కుళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. చూసారా ఆలు. ఇవి 75 రోజులకు వస్తాయంట ఆలుగడ్డ. ఇవి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవి ఆలుగడ్డ. ఇవి చూస్తా చూపిస్తాను ఉన్నాయేమో. లోడితే ఏదన్నా ప్రాబ్లం ఏమో అనిపిస్తుంది. ఇది ఇక్కడ ఇంకా బాగా పెద్ద గడ్డ అనేది వస్తుంది. అంటే మనం ఆలు అయితే పండించుకోవచ్చు బాగా. కనిపించట్లేదు. ఇదే ఇదండి ఇంత గడ్డ. ఇంత మాత్రం ఊరింది. ఒక 60 రోజులకి మాత్రం వచ్చిందనమాట. మనకు 75 రోజులకు గడ్డ అనేది పెద్ద సైజు అనేది వస్తుంది. దీనికి కొంచెం ఎరువు అయితే పెడతాను. వర్మి కంపోస్టుకు బాగా వస్తాయండి. ఎరువు కంటే కూడా ఆలు అయితే వర్మి కంపోస్టుకు బాగా వస్తాయి. దీనికి పూత కూడా వస్తుంది, చూపిస్తాను. చూసారా ఎంత బాగా పూత అనేది సేమ్ వంగ పూతలాగానే ఉంది. ఈ టమోటా ఇది ఆలు పూత టమోటా మొక్కకి ఎలా ఉంటుంది, కాకపోతే కలర్ ఒకటే ఇట్లా వేరుగా ఉంది. చూసారా ఇక్కడంతా పూత అనేది స్టార్ట్ అయిపోయింది. ఇది ఇక్కడంతా వస్తుంది. ఇది నెల అయిందండి పెట్టి. అసలు రూట్ అయితే ఇప్పుడే వస్తుంది, గడ్డ అయితే ఏం కనిపించలేదు. నేను చూశాను అనమాట.
దీనికి కొంచెం ఎరువు అయితే వేస్తాను. ఇంకో బ్యాగులో పెట్టాను, చూపిస్తాను. దీంట్లో కూడా పెట్టాను. ఇందులో సీతాఫలం కూడా ఉన్నాయి. దీనికి కూడా ఆలు అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి, చిన్న చిన్నది ఎన్ని వస్తాయో చూద్దాము. ఒకటైతే వచ్చేసింది చూసారా. చాలా ఈజీగా ఆలు అయితే మనం పండించుకోవచ్చు. ఇంకా మనము వీటికి మంచి ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలండి, ఇస్తేనే బాగుంటాయి అన్నమాట. దీనికి కూడా ఆలు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇదిగో ఇది గడ్డ కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా దీనికి మళ్ళీ మనము ఎరువు మంచి పోషకాలు కలిగింది పెడితే సరిపోతుంది. చూసారా, ఇలాంటివి పెట్టాను నేను ఆలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా. చూసారా, ఇది ఇక్కడ మోస అయితే వస్తుంది చూడండి. ఇది ఇదిగోండి, మోస అయితే వస్తుంది. ఇది ఇట్లా పైనే పెట్టాను, ఏరైతే రాలేదు. ఇంకో చాటు పెడదాం దీన్ని, ఎడబాల పెట్టేస్తాను. అలా పెట్టేసినామంటే మనకు ఆలు అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. టమోటాలు అయితే మొత్తం కోతులు పీకేస్తున్నాయి ఫ్రెండ్స్. 3, 4, 5, 6, 7 ఉన్నాయి చూసారా. ఒకే గుత్తికి 7 కాయలు అయితే వచ్చాయి. మొత్తం పీకేసినాయి ఫ్రెండ్స్ టమోటాలు. అయితేనా చట్నీకి అయితే నేను కోసానులేండి. వంగ కూడా అంతే, గుత్తులు గుత్తులు కాస్తున్నాయి. మొత్తం కోతులు అయితే కొన్ని పీకేసినాయి, కొన్ని అయితే నేను గుత్తి వంకాయ అయితే వండాను. బాగా వస్తున్నాయి పూత. దీనికి పేనుబంక కూడా లైట్గా ఉంది. ఎండలకైతే ఉండదు ఇది పేనుబంక అనేది. బాగానే కాస్తున్నాయి ఫ్రెండ్స్ వంకాయలు, కానీ కోతులే ఉంచట్లేదు. నేను ఫామ్లో అయితే వేస్తున్నాను కూరగాయలు. ఆ వీడియోలు కూడా చూడండి, పెడతాను ఫ్రెండ్స్. ఈ పచ్చిమిర్చి అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ విత్తనంతోనే నేను పెట్టాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు పచ్చిమిర్చి తెచ్చినప్పుడు అవి తీసుకొచ్చి నారు వేసి పెట్టాను. చూసారా, ఈ దారాల్లాగా సన్నగా పొడవుగా ఉన్నాయి, చాలా సన్నగా పొడవుగా ఉన్నాయి. ఇదండి.
ఇంకా చాలా ఉన్నాయి లోపల, మీకు చూపించడం నాకు వీలు పడడం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే కాయ అయితే చూపిస్తాను. లేదండి, చాలా సన్నగా పొడవుగా ఉన్నాయి. ఉంది ఇక్కడ ఉందండి. ఈ పచ్చిమిర్చి చాలా బాగుంటాయి కూడా కారంగా. వంగనార అయితే వేసాను కదా, ఇందులో పచ్చిమిర్చి కూడా వేసాను చూసారా. హెడ్ అయితే తుంచాను, కొంచెము బుషీగా రావడానికి ప్రయత్నం చేస్తుంది మొక్క. ఇందులో వంగనారు పెట్టినాక వరిగిడ్డ అనేది పెట్టాను. ఈ ఎండలకు తేమ అనేది ఎక్కువ శాతం అయిపోతూ ఉంటుంది. ఇట్లా ఏదన్నా ఆకులు కానీ ఇట్లా వరిగిడ్డి దొరికితే మీరు చెట్టు మొదల్లో పెట్టుకోండి. విపరీతమైన ఎండలు అయితే వస్తున్నాయి కదా. చిక్కుడుకాయలు అయితే నిన్న ఒక హాఫ్ కిలో హార్వెస్టింగ్ చేశాను. వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. అవి నేను ఊరికి తీసుకెళ్ళాను. ఇవి చాలా ఇష్టమని మా అత్తకి తీసుకెళ్ళాను అనమాట. తనకు అడిగితే రెండు రకాల చిక్కుళ్ళు అయితే పెట్టాను. ఇవి సీడ్స్కి అయితే నేను వదులుదాం అనుకుంటున్నాను. కోతులు ఉంచితే మన అదృష్టం. కొంత నారు అయితే నేను తీసేసి పొలంలో నాటాను. ఇంకా కొంత ఉండాది టమోటా నారు. తొట్లల్లో పెట్టిన దానివల్ల పెద్దగా రావట్లేదు. నా వరకైతే వస్తున్నాయి చిక్కుడుకాయలు, ఇంకా పంచడానికి అయితే రావడం లేదు చిక్కుళ్ళు. ఇది వచ్చేసి ఏరియల్ లిక్విడ్ 1 లీటర్ది పుదీనా నాటాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? చిన్న డబ్బాలో పుదీనా చాలా పూలు హార్వెస్టింగ్ చేశాను. దీంట్లో గడ్డి అనేది ఉంది, తీవాల. దీంట్లో అయితే బాగా వచ్చింది కదా. ఏరియల్ ఉంది 1 లీటర్. ఇలా చిన్న చిన్న వస్తువుల్లో కూడా ఏదో ఒకటి వేస్తే షోగా కూడా ఉంటాయి, బాగుంటుంది. కొంచెం వచ్చినా చాలు కదా మనకు పుదీనా. చూసారా, దీని హెడ్ తుంచిన దానివల్ల పక్కన అదిగోండి ఇగుర్లు అనేది వస్తుండే. దీనికైతే తుంచలేదు, 2 మొక్కలు అయితే పెట్టాను. వంగనారు చాలా, నాకు ఒక 10 మొలకలు వచ్చినా చాలు. ఇవి వీటిని ఎలాగైనా సరే నేను కాపాడుకుంటాను. అది తేమ అనేది ఉంది చూసారా. మనం వాటరు కొంచెం లేటుగా ఇచ్చినా ఇట్లా వరిగిడ్డి ఏదో ఒకటి వేసినాం అనుకోండి, మనకు బాగా వస్తుంది అన్నమాట. మీకు చిన్న దాంట్లో మరువం కూడా చూపిస్తాను. దీంట్లో నేను మెంతులు వేసాను. మెంతికూర హార్వెస్టింగ్ చేశాను అప్పుడు, వర్షంలో వేసాను కదా అప్పుడు. ఇందులో ఒకటి నిలిచిపోయి చూసారా, మెంతికాయ కూడా కాసింది. చిన్న దాంట్లో కూడా మన మరువం అయితే చాలా బాగా వచ్చింది చూసారా, ఎంత బాగుంది మరువం. అన్నపూర్ణ గారు మరువం అయితే అడిగారు, పాపం ఎలా పంపాలో నాకు అర్థం కావడం లేదు. దగ్గరే కానీ ఉండింటే ఇలాగే ఇచ్చేసింది నిన్ను పార్ట్ పార్ట్ ఆమెకు. దగ్గరే కానీ ఉండింటే ట్రై చేస్తాను ఈ తూరి ప్యాక్ చేసి ఎలాగైనా పంపుతాను తనకు. తను నా పాత సబ్స్క్రైబరు, మొన్న కూడా ఫోన్లో మాట్లాడింది, అప్పుడు నేను పొలంలో ఉన్నాను. చాలా హ్యాపీగా ఉందండి మీరు సీడ్స్ ఇచ్చినవి. లిల్లీ గడ్డలు పంపించాను. సీడ్స్ అయితే పందికొక్కలు చిక్కుడు తీసేసాయంట. లిల్లీ పూలు అయితే వస్తున్నాయని చెప్పింది. Thank you అండి, మన ఛానల్కు సపోర్ట్ చేస్తున్నారు అన్నపూర్ణ గారికి చాలా చాలా thank you so much. ఇంకా అయితే సంపంగి గడ్డలు అయితే ఏదో ఉన్నాయి చూసారా, ఇవి పొలంలో నాటుతానండి. మన సబ్స్క్రైబర్లకే కాదు, ఎవరైనా అడిగిన వాళ్ళకి ఇస్తాను, దగ్గరలో ఉన్న వాళ్ళకి. సీడ్స్ ఇలా ఇచ్చిన పుణ్యం అయితే వస్తుంది కదా. ఇదైతే పూజకి అయితే వాడతారు మరువము. మనం ఎవరికైనా ఇచ్చితే మనకు పుణ్యమే వస్తుంది కానీ పాపం అయితే రాదండి. మనకు ఉన్నవి ఎదుటి వాళ్ళకి పంచాల, అది చాలా మంచి పద్ధతిగా నేను భావిస్తాను. మనకున్నంతలోనే ఏదైనా సరే ఇవ్వడం మన ధర్మం కూడా. ఓకే అండి, thank you so much. మనం వీడియోలు చూస్తున్నారు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా 500 వరకు వచ్చారు. ఏదో సరదాగా పెట్టుకుంటా ఉన్నాను ఇప్పటి వరకు వీడియోలు. ఇంకా ఇంకా కొంచెం బెటర్గా సీరియస్గా చేస్తాను. సో మల్లి చెట్టు కూడా దీనికి ఆకైతే దురిచేస్తే పూలు అయితే వస్తాయి. 2 మొక్కలు అయితే పెద్దవి మల్లి చెట్లు అయితే పోయినాయి ఫ్రెండ్స్. Okay, bye.